తీసుకుంటామని ఈ సభాముఖ హామీ హాయ్ అన్న నా పేరు వైశాలి నేను ఏపీ రిపోర్ట్ ఛానల్ నుంచి వచ్చాను ఒక మీట్ లేదు ఈ ఒకవేళ ఒకవేళ టీడీపీ వస్తే మీరన్న దళితులకు న్యాయం చేస్తానన్నారు కదా అది ఎన్ని రోజుల్లో చేస్తారు పార్టీ వచ్చాక ఎన్ని రోజుల్లో చేస్తారు మొదటి రోజు తెలుగుదేశం పార్టీ తగ్గేదే లేదు

మీరు పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి కూటమిగా ఏర్పడి ఇదంతా చేస్తున్నారు కాబట్టి మేమందరం తప్పకుండా మీకు ఓట్లు వేసి మా ఊరు అందరి చేత మా పక్క ఊరితో కుదిరితే మా పక్క ఊరితో కూడా వేయించి మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మాది దీంట్లో ఎటువంటి ఇది లేదు సార్ మేము పవన్ కళ్యాణ్ గారు మాట ఇస్తే ఎలా ఉంటుందో మా కుర్రోళ్ళు కూడా అంతే సార్ మేము మా సొంతంగా కోసం ఏమి అడగం సార్ మా కుర్రోళ్ళు ఎంప్లాయ్మెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ దయచేసి ఎంప్లాయ్మెంట్ ఒకటి చూడండి తర్వాత కాలువలు లేవు సార్ చాలా ఇబ్బందిగా ఉంది డ్రైనేజ్ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉంది తర్వాత పంట పొలాలకు కూడా సరైన కాలువలు లేవు సార్ సరైన కాలువలు లేవు అన్ని పూడిపోయినాయి సార్ రెవెన్యూ రికార్డులు కూడా సరిగ్గా లేవు సార్ ఇసుక మాఫియా కూడా బాగా జరుగుతుంది సార్ దయచేసి అది మీరు గమనించాలి సార్ మా కుర్రోళ్ళకి ఆడుకుంటానికి గ్రౌండ్స్ కానీ అవేమి లేవు సార్ ఏదైనా అవకాశం ఉంటే అది కల్పించి అది కూడా మీకు అవకాశం ఉంటే చేయండి సార్ గ్రౌండ్ సార్ పిల్లల కోసం డిజిటల్ లైబ్రరీ ఏదైనా అవకాశం ఉంటే చూడండి సార్ కాదు సార్ అంటే మేము అడిగిన మేము అడిగిన అన్నీ చేయమని కాదు సార్ మీకు వీలుని బట్టి మాకు చేయమని అంటున్నాను సార్ అందుకే మాకు వీలైతే చేయండి సార్ అంటున్నాను కావాల్సింది రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తు ఏర్పడడానికి సమయం పట్టింది కానీ మరి నియోజకవర్గంలో దాదాపు ఒక సంవత్సరం ముందే పొత్తు అయిపోయింది సార్ కరెక్టే కదా జరిగిన లోకల్ బాడీ ఎన్నికలు కలిసి మేము అందరం పోటీ చేసాం దానివల్ల ఫలితాలు చూసాం కావాలని మన చెల్లమ్మకి బీసీ సర్టిఫికెట్ ఇవ్వకుండా దొడ్డిదారిన వాళ్ళు ఎంపీపీ అయ్యాడు తప్ప నైతికంగా వాళ్ళకి అసలు ఆ హక్కు లేదు అర్హత కూడా లేదు అనా లేను తెలుసు కదా నైతికంగా నా హక్కు లేదు ఏం కంగారు లేదు మన ప్రభుత్వం ఇష్టం లేదా మనం చూసుకుంటాం